హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి మహారాష్ట్రలో ఎన్నికల రిజల్ట్ చూసిన తర్వాత కర్ణాటక లేబర్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఖచ్చితంగా ఈవీఎంస్ మీద డౌట్ ఉన్నాయనేసి ఒక కేటగారికల్గా ఒక you know bold statement అయితే రిలీజ్ చేస్తున్నారు ఆయన. సో ఇంతకుముందు హర్యానాలో ఎన్నికలు జరిగినప్పుడు, హర్యానా రిజల్ట్ వచ్చినప్పుడు కూడా అనేక మంది you know అక్కడ హర్యానా ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కూడా ఈవీఎంల మీద నేను కామెంట్స్ చేసే ప్రయత్నం చేశారు. సో ఓడిపోయిన వాళ్ళు ఈవీఎంల మీద ఏనో నిందేసే ప్రయత్నం చేయడం, గెలిచిన వాళ్ళేమో ఏం మాట్లాడకుండా ఉంటాం. దీని మీద రకరకాలుగా రకరకాల అంశాల్లో రకరకాలుగా ఏనో చర్చ అయితే జరుగుతూ ఉంది. అయితే ఈరోజు బీజేపీ వాళ్ళు మాట్లాడుతూ ఇక్కడ కర్ణాటకలో లేబర్ మినిస్టర్ మహారాష్ట్ర ఎన్నికల గురించి ఇలా మాట్లాడుతున్నారు, జార్ఖండ్ ఎన్నికల గురించి ఏమంటారు, జార్ఖండ్లో కాంగ్రెస్ కూటమి గెలిచింది కదా అక్కడ అని చెప్పే ప్రయత్నం అయితే బీజేపీ బీజేపీ నేత చేశారు. సో ఇక్కడ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మినిస్టర్ ఏమన్నారంటే, ఆయన పెద్ద రాష్ట్రాలు వాళ్లకు అవసరం ఉన్న రాష్ట్రాల దగ్గర వాళ్ళు ఎంతకన్నా వెళ్ళి you know A extent కన్నా వెళ్ళి ఈవీఎంలు ఫిక్స్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు ఈ రాష్ట్రం చిన్న రాష్ట్రం, ఇక్కడ గెలిచినా గెలవకపోయినా పెద్ద ఇబ్బంది లేదనుకున్న దగ్గర ఈవీఎంలు వదిలేస్తున్నారని చెప్పే ప్రయత్నం చేశారు. ఇంతకుముందు you know two thousand twenty four assembly ఎన్నికల కంటే ముందు కొద్ది నెలల ముందు telangana అసెంబ్లీతో పాటు జార్ఖండ్ రాజ సారీ ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ అండ్ రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. అప్పుడు మధ్యప్రదేశ్లో కూడా కాంగ్రెస్ గెలుస్తుంది అనుకున్నాము, కానీ కాంగ్రెస్ గెలవకుండా మళ్ళీ అక్కడ కూడా బీజేపీ గెలిచిందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అక్కడ కూడా సేమ్ ఇలానే మాల్ ప్రాక్టీసెస్ జరిగినాయని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో గత కొద్ది సంవత్సరాలుగా పర్టికులర్లీ బీజేపీ పవర్లోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఈవీఎంల మీద రకరకాల వర్గాలు రకరకాలుగా కామెంట్స్ చేసే ప్రయత్నం చేస్తున్నాయి. అండ్ అందులో వాస్తవం ఎంత ఉంది ఏంటిది అనేసి ఒకానొక స్టేజ్లో హార్వార్డ్ హార్వర్డ్ యూనివర్సిటీకి చెందినటువంటి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కూడా ఈవీఎం is hackable అని ఒక రిపోర్ట్ అయితే ఇచ్చారు. రీసెంట్గా ఎలాన్ మస్క్ కూడా you know X Twitter Twitter అధినేత you know Elon Musk కూడా, ఆ టెస్లా అధినేత కూడా ఆయనే ఎలాన్ మస్కే, ఆయన కూడా ఏం చెప్పాడంటే ఈవీఎంలు హ్యాక్ చేయొచ్చు, ఇది it is very easy to hack అని చెప్పే ప్రయత్నం అయితే ఆయన కూడా చేశారు. సో ఇన్ని రకాలుగా ఇన్ని వాదనలు వస్తున్న క్రమంలో ఎక్స్క్యూజ్ మీ ఇన్ని రకాలుగా అప్రహెన్షన్స్ వస్తున్న క్రమంలో బీజేపీకి సంబంధించిన పెద్దలు కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india కానీ పెద్దగా ఈవీఎంల గురించి మాట్లాడే ప్రయత్నం అయితే చేయట్లేదు. కానీ ఇక్కడ నేను Haryana as well as Maharashtra assembly ఎన్నికల యొక్క you know scenario చెప్తాను. అక్కడ బీజేపీకి భయంకరమైన ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. బీజేపీ గెలుస్తుందని ఎక్కడ ఏ కార్నర్లో కూడా చెప్పేదానికి ఆస్కారం లేకుండా ఉంది. పర్టికులర్లీ హర్యానాలో. హర్యానాలో ten years of anti incumbency ఉంది. అప్పటికి కొద్ది నెలల ముందు వరకు మనోహర్ లాల్ ఖట్టర్ అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఇన్ఫ్లేషన్ గురించి చాలా పెద్ద మొత్తంలో చర్చ జరుగుతూ ఉంది. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి అనేసి. అండ్ హర్యానాలో గత యాభై సంవత్సరాల్లో హైయెస్ట్ రేట్ ఆఫ్ అన్ఎంప్లాయ్మెంట్ ఉందనేసి యూత్ పెద్ద మొత్తంలో ముఖ్యమంత్రిని ఎక్కడికక్కడ నిలదీసే ప్రయత్నం జరిగా జరిగింది. ఇన్ని రకాలుగా ఇన్ని వ్యతిరేకతలు ఉన్న ప్రభుత్వం అక్కడ. అండ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ బీజేపీ గెలవదని అన్ని రకాల ఎన్నో ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చేసాయి.
సో ఎగ్జిట్ పోల్స్ అంచనాలన్నింటినీ తలకిందులు చేసుకుంటా బీజేపీ గెలిచిన విధానం ఏదైతే ఉందో ఖచ్చితంగా బెనిఫిట్ ఆఫ్ డౌట్ వచ్చేదానికైతే ఆస్కారం వచ్చేలా హర్యానా రిజల్ట్ అయితే ఉంది. అయితే దానికి బ్యాక్గ్రౌండ్లో ఆర్ఎస్ఎస్ పనిచేసిన విధానం, ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్లో పనిచేసిన విధానం అవనివ్వండి, R S S door to door campaign చేసిన విధానం అవనివ్వండి, అప్పుడు ఎలక్షన్ ఎగ్జిట్ పోల్ వచ్చేంత వరకు, ఎలక్షన్ రిజల్ట్ వచ్చేంత వరకు you know బయట ఎక్కడా కనపడని Jat versus non Jat communities యొక్క డివిజన్ అవ్వనివ్వండి, దళితుల్లో కూడా కొంతవరకు you know ఓట్లు స్ప్లిట్ తీసుకొచ్చి బీజేపీకి అనుకూలంగా మార్చుకున్న విధానాలు అవనివ్వండి, ఇవన్నీ ఎక్కడ బయటపడకుండా బీజేపీ వాళ్ళు చాలా జాగ్రత్త పడుకుంటూ ఎలక్షన్ మేనేజ్ చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ అంశాలు పనిచేసాయా? Jat versus non Jat, B J P communities అన్ని, ఓబీసీ కమ్యూనిటీస్ అన్ని ఒకతాటి మీదకి వచ్చేసాయా? లేకపోతే దళితుల్లో కొంతవరకు చీలి బీజేపీ సైడ్ ఓటేసారా కాంగ్రెస్కి వేయకుండా? తర్వాత జాట్లల్లో కూడా కొంతమంది భూపీందర్ సింగ్ హూడా కుటుంబం అంటే పడనోళ్ళు కొంతమంది బీజేపీకి ఓటేసి గెలిపించారా? అంటే రకరకాల ఫ్యాక్టర్స్ ఇవన్నీ ఎలక్షన్ పోస్ట్ మార్టంలో బయటకు వచ్చిన అంశాలు ఇవి. కానీ ఇమీడియట్గా కాంగ్రెస్ లీడర్ కంక్లూషన్కి వచ్చేసి అక్కడ ఈవీఎంలు హ్యాక్ చేశారు, ఈవీఎంలు వల్ల గెలిచారు, కౌంటింగ్లు మ్యాన్ మాల్ ప్రాక్టీసెస్ జరిగినాయని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. సో అక్కడ ఎగ్జిట్ పోల్స్ you know అందనట్టుగా బీజేపీ అయితే థంపింగ్ మార్జిన్తో గెలిచేసింది. అది ఏ ఎగ్జిట్ పోల్ కూడా ఇక్కడ బీజేపీ గెలుస్తుంది హర్యానా అసెంబ్లీ ఎన్నికలప్పుడు చెప్పలేం. అండ్ కమింగ్ టు ఈరోజు you know result వచ్చిన మహారాష్ట్ర యాజ్ వెల్ యాజ్ జార్ఖండ్ మనం చూసుకుందాం. సో జార్ఖండ్లో neck to neck neck to neck అన్నారు. నెక్ టు నెక్ ఉన్న దగ్గర you know Jharkhand Mukti Morcha Congress together you know India కూటమి గెలిచేసింది అక్కడ. And when it comes to Maharashtra exit poll సర్వేలు అన్నీ మనం చూసుకున్నట్లయితే మ్యాక్సిమంలో మ్యాక్సిమం మహారాష్ట్రకి ఇచ్చిన నంబర్ వచ్చేసి పీపుల్స్ పల్స్ వాళ్ళు యావరేజ్న hundred and eighty two seats ఇచ్చారు బీజేపీ కూటమి మొత్తానికి కలిపి. ఇది maximum number of seats hundred and eighty two. కానీ బీజేపీ వస్తున్న సీట్లు చూస్తే దగ్గర దగ్గరగా రెండు వందల ఇరవై దగ్గర ఉన్నాయి. సో ఎగ్జిట్ పోల్ కూడా అందనంతగా సీట్లు వచ్చేసరికి, ఏ ఎగ్జిట్ పోల్ చెప్పనన్ని సీట్లు అక్కడికి వచ్చేసరికి ఖచ్చితంగా ఈవీఎంల మీద డౌట్ వచ్చేదానికి ఆస్కారం హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉండేదానికైతే ఉంది. అండ్ ఒకటి డైరెక్ట్గా ఈవీఎం మీద you know వ్యతిరేకత you know doubt రావడం కంటే కూడా మహారాష్ట్రలో కూడా సినారియో సేమ్ మహారాష్ట్ర లెక్కే ఉంది, హర్యానా లెక్కే ఉంది. హర్యానాలో ఎలా అయితే అక్కడ you know anti incumbency, unemployment, inflation ఉన్నాయి, ఇక్కడ అంతకంటే ఎక్కువ అగ్రేరియన్ డిస్ట్రెస్ ఉంది మహారాష్ట్రలో, అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూ ఉంది, మహారాష్ట్ర నుంచి కంపెనీలని గుజరాత్కు తరలిస్తున్నారనే ఒక అపవాదం ఉంది. తర్వాత ముంబైలో ధారావి ప్రాంతం మొత్తాన్ని అది అదానికి అమ్మేశారు, అదాని కోసం ఆ ప్రాంతం మొత్తాన్ని అక్కడ ఉన్న you know పేదల ఇల్లు మొత్తం కూలగొట్టేసి మొత్తం దా ధారావి ఏరియా మొత్తాన్ని నేను అదానికి దారాదత్తం చేశారని ఒక అపవాదం నడుస్తూ ఉంది. అబోవ్ ఆల్ బీజేపీ అక్కడ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి పార్టీల్ని ముక్కలు ముక్కలుగా చీల్చి కిచిడి ప్రభుత్వాన్ని ఏర్పరిచిందని ఒక అపవాదం ఉంది. ఇన్ని రకాల నెగటివ్స్ ఉన్న దగ్గర బీజేపీ ఎగ్జిట్ పోల్స్ని మించి, ఎగ్జిట్ పోల్సే hundred and eighty two maximum చెప్పిన దగ్గర two hundred and twenty seats అంటే దగ్గర దగ్గర నలభై సీట్లు డిఫరెన్స్తో గెలిచేసరికి ఖచ్చితంగా కర్ణాటక మినిస్టర్కి వచ్చిన డౌట్ చాలామందికి వస్తూ ఉంది. కానీ దీన్ని నిగ్గు తేల్చాల్సింది ఎవరు? టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కమిటీ వేయాలా? అది వేయాల్సింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ వేయాలా? కేంద్ర ప్రభుత్వం బీజేపీ మోడీ ముందుకు రాడు, ఎలక్షన్ కమిషన్ మోదీ చెప్పినట్టు వినే పరిస్థితిలో ఎలక్షన్ కమిషన్ అయిపోయింది. ఎవరు చేస్తారు దీన్ని? మార్చేది ఎవరు? ఈ అప్రహెన్షన్స్, సొసైటీలో ఉన్న ఈ అనుమానాలన్నింటినీ తీర్చేది ఎవరు? నరేంద్ర మోడీ ప్రధానిగా ఉన్న రోజులు అసలు డెమోక్రటిక్గా ఏదైనా డిమాండ్ వచ్చి ఆ డిమాండ్ మీద అసలు విని దాని మీద ఒక చర్చ జరిగేదానికో దాని మీద ఒక ఎంక్వైరీ జరిపేదానికి ఆస్కారం ఉందా? ఒక ఎగ్జాంపుల్ చూడండి, ఎక్కడో india లో you know corruptions corruption officials corruption చేసి ఫారిన్ ఇన్వెస్టర్స్ని మోసం చేశాడు అనే కేసు అమెరికాలో బుక్ అయింది. కానీ అదాని మీద భారతదేశంలో ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీలన్నీ నిద్రపోతున్నాయి కదా, ఈ రోజుకి ఒక కేసు బుక్ చేయలేదు కదా. అలాంటిది ఏదో వేరే దేశాల్లో ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ ఏజెన్సీస్ పట్టుకున్న అవినీతి పరుణ్ణి భారతదేశంలో ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ పది సంవత్సరాలు ఎప్పుడన్నా ఒక చిన్నపాటి నోటీస్ ఇచ్చే ప్రయత్నం చేసి అంటే చేయలేదు. ఒక పక్క అదానీని అలా వదిలేస్తారు, అదానీ అవినీతిని చూసి చూడనట్టు వదిలేస్తారు. ఎలక్షన్లో పర్టికులర్లీ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సిన ఎన్నికలు ఈవీఎంల ద్వారా ట్యాంపర్ జరుగుతుంది. సొసైటీ నుంచి రకరకాల వర్గాల నుంచి వర్షన్స్ వస్తున్నప్పుడు వాటిని కనీసం కన్సిడర్ చేసే పరిస్థితిలో బీజేపీ ఉందా అంటే ఖచ్చితంగా లేదు. ఎలక్షన్ కమిషన్ ఏమన్నా దాని పరంగా ముందుకెళ్ళే అవకాశం ఉందా అంటే అది కూడా లేదు. సో ఈ రకంగా ఇన్ని రకాల you know negativities మధ్య ఎగ్జిట్ పోల్ చెప్పనటువంటి నంబర్, ఎగ్జిట్ పోలే హండ్రెడ్ అండ్ ఎయిటీ దగ్గర ఆగిపోతే వీళ్ళకి వచ్చిన సీట్లు నూట you know రెండు వందల ఇరవై నో నో నలభై సీట్లు వ్యత్యాసం వస్తుంది ఎగ్జిట్ పోల్స్ కూడా. ఐదు పది సీట్లు అటు ఇటు it is understandable, కానీ ఏకంగా నలభై సీట్లు ముప్పై సీట్లు అంటే you know అది అసలు ఊహకు అందని you know majority కదా. పోనీ ప్రభుత్వం ఏమన్నా చక్కగా ఉన్న ప్రభుత్వం అంటే కాదు, కిచిడి ప్రభుత్వం కదా, పార్టీలన్నింటినీ ముక్క చేసింది కదా. సో అక్కడ మహారాష్ట్రలో ఈ విషయంలో చాలా పెద్ద మొత్తంలో బీజేపీ మీద కోపం కూడా ఉంది అక్కడ ప్రజలకి. ఇన్ని ఉన్నా అండ్ పర్టికులర్లీ విదర్భ అండ్ మరాఠ్వాడా రీజియన్లో ఇంత తీవ్రమైన వ్యతిరేకత ఉంది బీజేపీ మీద అగ్రేరియన్ డిస్ట్రెస్కి సంబంధించినటువంటి అంశంలో. ఇన్ని వ్యతిరేకతలు ఉన్న దగ్గర కూడా బీజేపీ ఈ నంబర్ రావడం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈవీఎంస్ మీద సొసైటీలో డౌట్స్ ఇంకా పెరిగేదానికి ఆస్కారం ఉండేదానికి ఆస్కారం వస్తూ ఉంది. కానీ దీని మీద ఏమైనా ఎంక్వైరీ చేసి దీని you know ఈ ఇష్యూ మొత్తాన్ని క్లియర్ చేసేదానికి ఆస్కారం ఉందా? పోనీ డెమోక్రాటిక్ మేనర్లో మళ్ళీ బ్యాలెట్ పేపర్కి వెనక్కి వెళ్ళేదానికి ఆస్కారం ఉందా అంటే కేంద్రంలో ఉన్నటువంటి B J P, election commission of India ఈ రెండు ఆ దిశగా అడుగులు వేస్తాయని వేస్తాయని అయితే అనిపించట్లేదు. చూడాలి మరి రేపు ఎల్లుండి you know ఈ రిజల్ట్ కంప్లీట్గా వచ్చిన తర్వాత ఎవరెవరు ఈవీఎంల మీద ఇంకేం మాట్లాడతారు, నిజంగా ఈవీఎంల వల్లే బీజేపీ గెలుస్తుందా లేకపోతే నిజంగా ప్రజల నుంచి మద్దతు ఉందా వాళ్ళకనేది అసలు ఎవరికీ అర్థం కాని బిలియన్ డాలర్ క్వశ్చన్. నేను చాలా క్లోజ్గా ఫాలో అవుతున్నా, హర్యానా ఎలక్షన్ ఫాలో అయ్యాను, ఇది ఫాలో అయ్యాను. అండ్ హర్యానా ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆర్ఎస్ఎస్ ప్రచారం గురించి ఒకటి బయటికి తీసుకొచ్చారు, జాట్ వర్సెస్ నాన్ జాట్ వర్సెస్ నేను తీసుకొచ్చారు. తర్వాత ఓబీసీ కమ్యూనిటీస్ కన్సాలిడేషన్, తర్వాత ఎస్సీ కమ్యూనిటీలో స్ప్లిట్, జాట్ కమ్యూనిటీలో స్ప్లిట్, ఇన్ని స్ప్లిట్స్ బీజేపీ ఆర్ఎస్ఎస్ నిజంగా తీసుకు తీసుకురాగలదా? ఆర్ఎస్ఎస్ దగ్గర అంత అంత ఈ కమ్యూనిటీస్ అన్నింటినీ మేనేజ్ చేసి అన్ని టెక్నిక్స్ ఉన్నాయంటే అది అది కూడా మళ్ళీ బిలియన్ డాలర్ క్వశ్చన్. ఇప్పుడు మహారాష్ట్రకు వచ్చేసరికి లక్ష ఇరవై ఐదు వేల మంది ఆర్ఎస్ఎస్ you know కార్యకర్తలు పనిచేశారు. లక్ష ఇరవై ఐదు వేల మంది, అరవై వేల పైచీలకు మీటింగులు పెట్టుకున్నారు. సో వాళ్ళ దగ్గర ఉన్న మ్యాన్ పవర్ ఎలక్షన్ని అంతలా అద్భుతంగా you know influence చేసేంత మ్యాన్ పవర్ ఉంది. మ్యాన్ పవర్ నిజంగా వాళ్ళు చెప్పింది ప్రజలకి ప్రజలు కనెక్ట్ అవుతున్నారా, లేకపోతే అపోజిషన్ పార్టీ వాళ్ళు చెప్తున్నట్టు ఈవీఎంలో ఏదన్నా ఉందా? ఈవీఎం గురించి అయితే సాక్షాత్ అఖిలేష్ యాదవ్ గారు అయితే పార్లమెంట్ సాక్షిగా చెప్పారు, ఈవీఎం మీద నాకు ఇప్పుడు నమ్మకం లేదు, రేపు నమ్మకం ఉండదు, ఉత్తరప్రదేశ్లో ఉన్న అసె అసెంబ్లీ స్థానాలు అన్నీ నా పార్టీ గెలిచినా నాకు నమ్మకం ఉండదు, ఈవీఎంలు మార్చాల్సిందే దేశంలో అనేసి సాక్షాత్తుగా లోక్సభలో సమాజ్వాదీ పార్టీ ప్రెసిడెంట్ అఖిలేష్ యాదవ్ గారు చెప్పే ప్రయత్నం అయితే చేశారు. చూడాలి మరి ఈ దీని మీద ఎలాంటి చర్చ జరుగుద్ది, దీని మీద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india కానీ లేకపోతే గవర్నమెంట్ కానీ అసలు దీని మీద ఉన్న అప్రహెన్షన్స్ని క్లియర్ చేసే ప్రయత్నాలు ఏమైనా చేస్తాయా లేదా అనేది దీనికి కాలమే సమాధానం చెప్పాలి. ఇప్పటికైతే ఖచ్చితంగా మహారాష్ట్ర ఎన్నికల అంశానికి వచ్చేసరికి పెద్ద మొత్తంలో ఈవీఎంల మీద అయితే చర్చ అయితే జరగడం మొదలైపోయింది. Thank you.